కొన్నిసార్లు మనం అనుకున్నది జరగకపోగా మొదటికే మోసం రావచ్చు. పట్టు విడుపులు లేకపోతే ఏం జరుగుతుందో ఈ సంఘటన ఉదాహరణ. అప్పట్లో దాదాపు నటులు, రచయితలు, దర్శకులు సిగరెట్లు కాల్చేవారు. ఎన్టీఆర్ గారు తప్ప తక్కిన వాళ్ళలో చాలామందికి సిగరెట్ కాల్చే అలవాటు ఉండేది. సినిమా కంపెనీ వాళ్ళు మర్యాదకి సిగరెట్లు కూడా ఇచ్చేవారు. ఎవరెవరు ఏ బ్రాండ్ కాలుస్తారో తెలుసుకొని ఆ బ్రాండ్ సిగరెట్ ప్యాకెట్లు, అగ్గిపెట్టె పొద్దునే ఇచ్చేవారు. ప్రతి నాయకుడిగా తనదైన ముద్ర వేసిన రాజనాల గారు గోల్డ్ ఫ్లేక్ కాల్చేవారు. ఆయన మేకప్ రూమ్కు వచ్చి కుర్చీలో కూర్చోగానే ఎదురుగా సిగరెట్ పెట్టె, అగ్గిపెట్టె కనిపించేవి. రాజలక్ష్మి వారి బ్యానర్లో ఓ సాంఘిక చిత్రం షూటింగ్ జరుగుతోంది. రాజనాల గారు రాగానే ఆయనకు టేబుల్పై సిగరెట్ పెట్టె, అగ్గిపెట్టె కనిపించలేదు. సిగరెట్ పెట్టె గురించి అడిగారు. ప్రొడక్షన్ వాళ్ళు ఇంకా కొనుక్కుని రాలేదు, మీరు మేకప్ వేసుకోండి, ఈలోగా తీసుకొచ్చేస్తారని మేకప్ మెన్ చెప్పాడు. రాజనాల గారికి ఒక్కసారిగా ఒళ్ళు మండింది. రాని వచ్చాక వేసుకుంటా, అంతవరకు మేకప్ వేసుకోనని భీష్మించుకుని కూర్చున్నారు. ఈలోగా షూటింగ్ మొదలయ్యింది. రాజనాల గారు సెట్టుకు రాలేదేమని ప్రొడక్షన్ వాళ్ళు అడిగారు. ఆయన ఇంకా మేకప్ వేసుకోలేదు, సిగరెట్లు వస్తే కానీ వేసుకోరటని మేకప్ మెన్ సమాధానమిచ్చాడు. దాంతో ప్రొడక్షన్ వాళ్ళకి కోపం నశాలానికి అంటింది. ఏంటి సిగరెట్లు ఇవ్వాలన్నది ఖచ్చితమా? మర్యాదకిస్తున్నాం, దానికింత పట్టింపా? షూటింగ్ ఆపేస్తాడా? ఈ రోజు నుంచి మన కంపెనీలో సిగరెట్లు ఎవరికి ఇవ్వకండి, అదేం రూల్ కాదు. రాజనాల గారు 10 నిమిషాల్లో వస్తారా రారా కనుక్కోండి, ఏ సంగతి చెప్తే నేను వేరే ఏర్పాటు చేసుకుంటా అని అరిచారు. దాంతో పావు గంటలో రాజనాల గారు సెట్టుకి పరిగెత్తుకొచ్చేశారు. రాజనాల గారు పుణ్యమాని మనకు కూడా సిగరెట్లు లేకుండా పోయాయని తక్కిన వాళ్ళు బాధపడ్డారు. సిగరెట్లు ఇవ్వకుండా ఆపేసిన తొలి సంస్థ రాజలక్ష్మి వారే. ఆ తర్వాత ఒక్కొక్కరిగా అందరూ ఆపేశారు.